Hello everyone, journalist Jagadev గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. ఒక ఇంపార్టెంట్ అంశం మీద విశ్లేషణ తీసుకుందాం, welcome చెప్పేద్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు Delhi name change అయిపోతున్నట్టు తెలుస్తుంది. సో ఎలాంటి పేరు పెట్టబోతున్నారు?
యాక్చువల్గా భారతదేశ మూలాలు అన్నీ కూడా ఒక సనాతన ధర్మాన్ని బేస్ చేసిన మూలాలే ఉన్నాయి.
Yes sir.
పేరు కూడా భారతదేశం, అఖండ భారతావని ఇట్లాగా ఉన్నాయి. కాకపోతే దౌర్భాగ్యం, ఈ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడం తర్వాత కొంతమంది మొఘలులు, సుల్తాన్లు, వీళ్ళందరూ ఎవరెవరో వచ్చి నచ్చినట్టుగా పేర్లు మార్చేసి, మనం బలవంతంగా మత మార్పులు చేసేసి వాళ్ళకి నచ్చిన రాజధాని పేర్లు మార్చేసి చేశారు. అది ఒక విధంగా సోషల్ మీడియా ఆధారంగా మనకి కొన్ని తెలుస్తున్నాయి, కొన్ని వాస్తవాలు ఉన్నాయి, కొన్ని అబద్ధాలు కూడా ఉంటున్నాయి సోషల్ మీడియాలో. కానీ వాస్తవాలు అయితే బయటకు వస్తున్నాయి. సో ఢిల్లీలో ఈ చాందినీ చౌక్ లోక్సభ నియోజకవర్గం చెందిన ప్రవీణ్ ఎవరైతే ఉన్నారో ఎంపీ, ఆయన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి అలాగే రేఖా గుప్తా ఢిల్లీ సీఎం ఆవిడికి ఒక లేఖ రాశారంట. ఢిల్లీ అంటే ఒక ప్రత్యేకమైన అదొక రాజధాని మహానగరము, పైపెచ్చు రాష్ట్రం కూడా. సో దీనికి పేరు మార్చాలి. ఢిల్లీ ఏంటి, ఢిల్లీ న్యూఢిల్లీ, ఢిల్లీ అని కాదు, మనకి పురాతనంగా ఉండే సనాతన సంప్రదాయాలు లేదా భారతదేశం ఎప్పటి నుంచో అంటే ప్రపంచానికి నాగరికత తెలియనప్పుడే మనం పంచి కట్టుకున్నాం, మనం దుస్తులు నేస్తూ కట్టుకున్నాం. అటువంటి పురాతన నాగరికత గల భారతదేశానికి ఈ మూలాలకు సంబంధించిన పేరు ఉంటేనే బాగుంటుంది అనేది చాలామంది అభిప్రాయం. సో ఈయన లేఖ రాయకముందే ఎన్డీఏ కూటమికి కూడా ఒక అభిప్రాయం ఉంది, దీన్ని ఇండియా కాదు ఇక్కడ నుంచి భారత్ అని మార్చాలని కూడా అభిప్రాయపడుతుంది. సో దానికి ఇండియా కూటమి వాళ్ళు, మేము ఇండియా కూటమి పెట్టుకున్నాం కాబట్టి దాన్ని కావాలని మీరు మార్చుతున్నారు భారత్ అని చెప్పి వీళ్ళు కూడా లోక్సభలో ఏదో రాజ్యసభలో అలిగేషన్ చేశారు, అది పక్కన పెట్టారు. కానీ ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత చాలా వరకు మార్పులు చేర్పులు చేస్తున్నాయి. ఎక్కడ మూలాలు, ఇప్పుడు అయోధ్య ఉంది, రామ మందిరం. అయోధ్య అంటే మన మూలాలన్నీ రాముడికి, ఈ రాముడు పరిపాలించిన గడ్డ కాబట్టి ఆయనకి సంబంధించిన ఆ మూల నగరం ఏదైతే ఉందో పురాతన నగరం అయోధ్యలో ఆయన మందిరం లేకపోతే ఎలా అని చెప్పి దాన్ని మొత్తాన్ని సాధించుకున్నారుగా. మందిరం సాధించుకున్నామని చెప్పాలి. ఒక ఎన్డీఏ భాగస్వామి పెద్దపీట వేయొచ్చు, బట్ ప్రతి ఒక్క భారతీయుడి కోరిక కూడా అది. ఇకపోతే ప్రయాగరాజ్ అంటున్నారు ఇప్పుడు కుంభమేళ. ప్రయాగరాజ్కి ఏమంటారు ఇప్పటికీ? అలహాబాద్ అని అంటున్నారు. దాన్ని వీళ్ళు వచ్చాక ప్రయాగరాజ్గా మార్చారు, అంతే కదా.
Yes sir.
సంగమం ప్రయాగం, దాని పేరు అలా మార్చారు. తర్వాత కాశీ వెళ్ళడానికి ఎక్కువగా కొంతమంది ఢిల్లీ వెళ్తారు, హజరత్ నిజాముద్దీన్ సంథింగ్. కొంతమంది ఏంటది పండిట్ దీన్ దయాల్ రైల్వే స్టేషన్లో దిగుతారు. దిగి అక్కడ నుంచి కాశీకి జస్ట్ 20 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఉంటుంది, ఆటోలోను బస్సులో వెళ్తారు. బట్ దాన్ని మొఘల్ సరాయ్ అనేవారు, మొఘల్ సరాయ్. సో దాన్ని కూడా ఇప్పుడు పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ పేరుతో పండిట్ దీన్ దయాల్ స్టేషన్గా మార్చారు. ఆ ఊరి పేరును కూడా మార్చారు. సో చాలా వరకు మనకి మూలాలు అవి ఉండేవి, అవి మార్చేస్తున్నారు. ఇప్పుడు చెన్నపట్నం అనేవారు మద్రాసుని, చెన్నపట్నం, దాన్ని మద్రాస్ మెడ్రాస్ ఏవో మార్చారు. బట్ పూర్వ పేరు చెన్నపట్నమే, దాన్ని మళ్ళీ ఇప్పుడు చెన్నైగా మార్చారు. ఇప్పుడు బొంబాయి ఉంది, దాన్ని ముంబై ఎందుకు మార్చాల్సిందే, ముంబై అనే అమ్మవారి పేరు మీద. అట్లా ఒక్కొక్కటిగా కొన్ని కొన్ని మాడిఫికేషన్స్ చేస్తున్నారు. అలాగే ఇండియాకి భారత్ అని పేరు పెట్టాలనుకున్న తలంపు కూడా ఉంది. అయితే ఇప్పుడు ఢిల్లీని మనం ఇప్పుడు తెలుగు వార్తా పేపర్లో కానీ తెలుగు న్యూస్లో కానీ మీరు చూస్తే చాలామంది జర్నలిస్టులు ముఖ్యమంత్రి హస్తినకు పయనం అయ్యారని రాస్తారు. హస్తిన అంటే ఒకప్పుడు భారతదేశం పరిపాలించే ఈ భరతవంశం ఏదైతే ఉందో, అంటే ద్వాపరయుగంలో, అంతకుముందు రాముడు త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో ఈ భరతవర్షం అని అంటారు. ఇప్పుడు మనకి మంత్రాల్లో చదివినప్పుడు చూసారా, భరతవర్షే భరతఖండే అని కూడా చదువుతారు. సో అలాగా భరతుడు అంటే ఎవరు, ఈ దాని పేరేంటి, శంతనుడు యొక్క తండ్రి. భారత మూలం మనకు చూస్తే భరతుడు, శంతనుడు, ఆ తర్వాత శంతనుడు కడుపున భీష్ముడు, ఇట్లా ఒక ఉంటుంది సంథింగ్.
Yes
నేను ఆర్డర్ మిస్ అయ్యానేమో. సో ఆ భరతుడు పరిపాలించిన భరతవర్షం, భరత భూమి కాబట్టి భారతదేశం అయింది. అలాగే ఆ వాళ్ళ హయాంలోనే ఢిల్లీ అని ప్రస్తుత పేరున్న ఢిల్లీని హస్తినాపురం, పురం అంటే నగరం అని, హస్తినాపురంగా దాన్ని రాజధానిగా చేసి ఈ అఖండ భారతావని పరిపాలించారు.
yes.
సో దానికి హస్తినా అని పేరు పెట్టే కన్నా ఆ చాందినీ చౌక్ ఎంపీ ఏమి రిక్వెస్ట్ చేస్తున్నారంటే ఇంద్రప్రస్థ అని పెట్టండి, చాలా బాగుంటుంది.
ఎందుకు ప్రస్థానం అంటే మనకి విజయవాడ దాని అంటుంటారు అనుకుంటా.
అది ఇంద్రకీలాద్రి, విజయవాడ అమ్మవారి కొండ పేరు Indraprastha అంటే ఇంద్రుడు పరిపాలించిన సభ, Indraprastha అంటారు అది.
Sorry, Indrakeeladri. Yes, sorry. Okay.
సో అలాగా అంత అద్భుతమైన పేరు పెట్టాలని ఆయన ప్రపోజల్ పెట్టాడు. బట్ దీనికి అంత సింపుల్గా చేశారు. దానికి హస్తినా అని కూడా అంటారు, హస్తినాపురం అని అన్నారు. హస్తినాపురమే ఢిల్లీ అయింది అంటున్నారు. సో హస్తినా అని పెడదామా లేదా ఇంద్రప్రస్థ పెడదామా?
Yes, ఒకవేళ హస్తినాపురం పెట్టినా కానీ మంచిగా ఉంటుంది.
హస్తినాపూర్ బాగానే ఉంది కదా.
అవును.
అంటే చాలా చాలా పేర్లు కూడా మాడిఫికేషన్స్లో వీళ్ళు వచ్చేసి ఎవరైతే మొఘళ్ళు, ఈ టిప్పు సుల్తాన్ వాళ్ళు, లేదంటే కొంతమంది వీళ్ళందరూ వచ్చి నాశనం చేసేసారు దేవాలయాలన్నీ కొల్లగొట్టేసడం, అన్ని ఘోరీలు గజనీలు, మరి యధవులందరూ ఇదే పని. అంటే వీళ్ళు ఏం చేశారంటే, అరే అందం చూసి ఆస్వాదించి దాన్ని దోచుకోండి, దాన్ని నాశనం ఎందుకు చేస్తారా?
అరే ఇంత బాగా కట్టాడా, సూపర్గా ఉంది, మనం ఇలా దగ్గర ఎక్కడ ఈ స్థిర నివాసం ఏర్పరచుకుని రోజు దాన్ని చూసుకుందాం అనుకోవాలి. కానీ అంటే వాళ్ళంతా కుళ్ళు కుతంత్రాలతో కూడిన మనస్తత్వాలు ఆ రాజులందరూ కూడా. అందుకే కదా బలవంతంగా మత మార్పిడులు, ఏది అందంగా కనపడతారు పగలగొట్టేయడం, ఏది చాలా అద్భుతంగా కనపడుతుంది, మనకన్నా వీళ్ళకి ఎంత అద్భుతమైన నాలెడ్జ్ ఎలా ఉంది, వీళ్ళు మనకన్నా ఎంత అద్భుతంగా ఎలా కట్టారు అని చెప్పి దాన్ని కూలగొట్టేయడం. మన చరిత్రలో కూడా చదువుకున్నాం, తాజ్మహల్ కట్టిన వాడికి కళ్ళు పీకేశారంట, అని ఎంత అందమైనది మళ్ళీ వాడు ఎక్కడా కట్టకూడదు అని. అదే దుర్బుద్ధే చెప్పు. సో ఇట్లాంటివన్నీ మెల్లమెల్లగా ఒక విధంగా కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి మాడిఫికేషన్ చేసుకుంటూ వస్తుంది. ఒకేసారి చేయడానికి కూడా ఛాన్సెస్ లేవు. వాళ్ళని ఎన్నని చేస్తారు? చిన్నదా అఖండ భారతావని, 150 కోట్ల జనాభా గల దేశం, చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తూ ఒక్కొక్కటి మాడిఫై చేయాలి. ప్రపోజల్ ఉంది, చేస్తుంది కూడా. ఇప్పుడు నదుల పేర్లు కానీ మళ్ళీ చూడండి, ఇక్కడ నదుల పేర్లు మాత్రం ఎవడు మార్చలేకపోయాడు, ఆ మూలాలు అలాగే ఉన్నాయి.
Yes sir. అవును.
నగరాల పేర్లు మార్చేసుకున్నారు, కొన్ని యొక్క ప్రాశస్తమైన ప్రసిద్ధ స్థలాల పేర్లు మార్చేసుకున్నారు, వాళ్ళ పేర్లు పెట్టేసుకున్నారు. ఎక్కడ ఈ సనాతన ధర్మం, హిందూ మూలాలు బాగా వ్యాప్తి చెందుతాయని భయపడి మార్చేసుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంటు ఏదైతే కొన్ని సర్వేలు చేసి తవ్వకాలు చేస్తుందో, సారీ మసీదులు కొల్లగొడుతుంటే లోపల దేవాలయాలు ఇంకేమో ఉంటున్నాయంట. అంటే ఆ దేవాలయం మీద కొల్లగొట్టి కట్టినట్టేగా. చాలా ప్రూఫ్స్ వచ్చాయి. ఆ మధ్య ఢిల్లీలో కూడా ఇష్యూ అయింది, లేకపోతే ఇంకెక్కడో కూడా బయటకు వార్తలు వచ్చాయి. సో ఇలాంటివన్నీ కూడా మన మూలాల్ని మనం నిలబెట్టుకుంటూనే బలమైన చరిత్ర గల భారతదేశం కాబట్టి ఆ చరిత్ర బేస్ చేసుకొని కట్టిన ఈ పునాదులు ఇంకా స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి ఇట్లాంటివన్నీ మెల్లమెల్లగా మాడిఫికేషన్ చేయాలని నిర్ణయించుకున్నారు. దాంట్లో ఆ ఎంపీ చాందినీ చౌక్ ఎంపీ ప్రవీణ్ లాంటి వాళ్ళకు కూడా వచ్చిన ఆలోచన చాలామందికి ఉంది ఆలోచన. బట్ అటువంటి వాడు ఎవడో ఒకడు ముందుకు వచ్చి లెటర్ సబ్మిట్ చేస్తే మిగతా వాళ్ళందరూ దాన్ని ఓటు రూపంలో వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తారు. సో ఖచ్చితంగా ఇంద్రప్రస్థ కానీ హస్తినాపురం కానీ ఏవైనా పేర్లు పాత పేర్లు పెడితే బాగుంటుందని అభిప్రాయం. ఇప్పుడు మన దగ్గర కూడా మార్చారుగా, రాజమండ్రి రాజమహేంద్రవరం, రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన భూభాగాన్ని రాజమహేంద్రవరం అనే ఉండేది.
ఎస్ సార్. అవును.
దాన్ని నిజంగా మన టీడీపీ గవర్నమెంట్ లాస్ట్ టైం వచ్చిన 2014లో దాన్ని రాజమహేంద్రవరంగానే పేరు మార్చింది, రాజమండ్రిని కాస్త. అలా ఉండడం వల్ల కొంతలో కొంతైనా మూలాలు తెలుస్తాయి. పిల్లలు అదేంటి పేరేంటి నాన్న ఎలాగుంది అని పిల్లలు పేరెంట్స్కి అడిగితే దానికి ఒక చెప్పడానికి ఇదిరా మన చరిత్ర అని ఉంటుంది కదా అని ఒక మంచి ఆలోచన. చూద్దాం మరి ఎలా ముందుకు తీసుకెళ్తారని.
Okay okay sir, thank you.